ఒకని మీదనొకడు సనుగకుడి. యాకోబు 5వ అధ్యాయం 9వ వచనం. ఈ కడవరి గడిలో మనుషులలో ప్రేమ చల్లారిపోయి అనేకులు దేవునికి వ్యతిరేకులవుతున్నారు. ఎదుటి వ్యక్తిని కించపరచుచు విమర్శిస్తూ నిరాకరిస్తున్నారు. తమ లాభ సాధకము కొరకు స్వార్థముగా వ్యవహరిస్తున్నారు. ధర్మ విరోధులు, భక్తిహీనులు, అవిధేయులు, పాపిష్టివారు, అపవిత్రులు, మతదూషకులు, పితృహంతకులు, మాతృహంతకులు, నరహంతకులు, వ్యభిచారులు, పురుష సంయోగులు, మనుష్య చోరులు, అబద్ధికులు, అప్రమాణికులు మరియు చీకటి సంబంధులందరూ దేవునికి అవిధేయులుగా జీవిస్తూ దేవుని రాకడలో తీర్పుకు లోనై నాశనానికి గురి అవుతున్నారు. నీవు ఇలాంటి కోవలో ఉన్నావా? జాగ్రత్త. ఒకని మీదనొకడు సనుగు కొనకుడి. క్రీస్తు కలిగిన మనస్సును కలిగి ప్రభు దృష్టిలో నిందారహితంగా జీవించుము. ప్రభు అయిన యేసుక్రీస్తు రానైనాడు. పశ్చాత్తాపముతో పరిశుద్ధతతో దేవుని కొరకు నమ్మకముగా జీవించుము. దేవుడు నిన్ను కరుణించి జీవగ్రంథమందు నీ పేరును లిఖించునుగాక. ఆమేన్.